నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. కడప జిల్లా జమ్మలమడుగులో నారాపురం వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా స్వామివారికి రథోత్సవం జరిగింది. తొలుత స్వామివారిని సుందరంగా అలంకరించి రథంపై కొలువు తీర్చారు. అనంతరం మంగళ వాయిద్యాలు, వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ స్వామివారిని దివ్య రథంపై ఆలయ మాడవీధుల్లో ఊరేగించారు. ఈ సందర్భంగా మహిళలు నిర్వహించిన కోలాటం అందరినీ ఆకట్టుకుంది.
వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తివి గోవింద, గోపీ జనలోల గోవింద, గోవర్ధనోధార గోవింద, దశరథనందన గోవింద, దశముఖమర్దన గోవింద, పక్షివాహన గోవింద, పాండవ ప్రియ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
మత్స్యకూర్మ హరి గోవింద, మధుసూదన హరి గోవింద, వరాహ నరసింహ గోవింద, వామన భృగురామ గోవింద, బలరామానుజ గోవింద, బౌద్ధ కల్కిధర గోవింద, వేణుగాన ప్రియ గోవింద, వెంకటరమణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
అనంతపురం జిల్లా రాయదుర్గంలో శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా శ్రీవారి బ్రహ్మరథోత్సవం కన్నుల పండుగగా నిర్వహించారు. రథోత్సవం సందర్భంగా ఆలయంలో శ్రీవారికి ప్రత్యేక పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం బాజా భజంత్రీలు, మంగళ వాయిద్యాల నడుమ శ్రీవారి ఉత్సవమూర్తిని ఆలయం నుంచి ఊరేగింపుగా తీసుకొచ్చి రథంపై ప్రతిష్ఠించారు. ప్రత్యేక పూజల అనంతరం వినాయక సర్కిల్ నుంచి బళ్ళారి రోడ్లోని శాంతినగర్ వరకు భక్తజన సందోహం నడుమ శ్రీవారిని భక్తి శ్రద్ధలతో ఊరేగించారు. స్థానిక భక్తులతో పాటు ఆంధ్ర, కర్ణాటక, తెలంగాణ నుంచి పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చి రథోత్సవంలో పాల్గొన్నారు.
మత్స్యకూర్మ గోవింద, మధుసూదన హరి గోవింద, వరాహ నరసింహ గోవింద, వామన భృగురామ గోవింద, బలరామానుజ గోవింద, బౌద్ధ కల్కిధర గోవింద, వేణుగాన ప్రియ గోవింద, వెంకటరమణ
గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
సీత
కమల దళాక్ష కామిత ఫలద గోవింద పాప వినాశక గోవింద పాహి మురారే గోవింద శ్రీముద్రాంకిత గోవింద శ్రీవత్సాంకిత గోవింద ధరణీ నాయక గోవింద దినకర తేజ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద సాలగ్ర
సీతానాయక గోవింద శ్రిత పరిపాలక గోవింద దరిద్ర జన పోషక గోవింద ధర్మ సంస్థాపక గోవింద అనాథ రక్షక గోవింద ఆపద్బాంధవ గోవింద శరణాగత వత్సల గోవింద కరుణాసాగర గోవింద.
గోవింద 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 హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
గోవింద. అందరూ చేతులు పైకెత్తి గోవింద.
వానర సేవిత గోవింద వారిది బంధన.
అన్నమయ్య జిల్లా ఈటమార్పురం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి తిరునాళ్లు ఘనంగా ముగిశాయి. ఉత్సవాల చివరి రోజున నేత్రపర్వంగా పుష్పయాగం జరిగింది. వేద పండితుల చతుర్వేద పారాయణం నడుమ చామంతి, వృక్షి, సంపంగి, గన్నేరు, గులాబీ, మల్లె, మొలలు, కనకాంబర, తామర, కలువ, మొగలి, మనుసంపంగి, మరువం, దమనం, బిల్వం, తులసి వంటి పన్నెండు రకాల పుష్పాలతో అభిషేకం చేశారు. తొలుత స్వామివారి ఆలయ సన్నిధిలో శాస్త్రోక్తంగా హోమం నిర్వహించారు. పుష్పయాగం అనంతరం తితిదే సంగీత కళాకారులు గోష్ఠిగానం నిర్వహించారు. వివిధ ప్రాంతాల నుంచి భక్తులు విశేషంగా తరలివచ్చి పూజలో పాల్గొన్నారు.
అనంతపురం జిల్లా కసాపురంలోని శ్రీ నెట్టికంటి ఆంజనేయ స్వామి ఆలయంలో హనుమ జయంతి ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. వేకువజామునే స్వామివారి మూలమూర్తిని అభిషేకించి విశేషాలంకరణ చేశారు. అనంతరం యాగశాలలో గోమాతకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలో ఆంజనేయ స్వామి ఉత్సవమూర్తిని కొలువుదీర్చి తులసి పూజలు చేసి ప్రాకారోత్సవం నిర్వహించారు. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు, మొక్కుబడులు చెల్లించుకున్నారు. ఆంజనేయ స్వామి నామస్మరణతో ఆలయం మార్మోగింది. తిరుపతి జిల్లా శ్రీనివాస మంగాపురంలో శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వార్షిక వసంతోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామి అమ్మవార్లకు విశేష పూజాధికాలు నిర్వహించారు. వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో అభిషేకించారు, హారతులు సమర్పించారు.
వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తివి గోవింద, గోపీ జనలోల గోవింద, గోవర్ధనోధార గోవింద, దశరథ నందన గోవింద, దశముఖమర్దన గోవింద, పక్షివాహన గోవింద, పాండవ ప్రియ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
గోవింద ఏడు కొండలవాడ వెంకటరమణ గోవింద.
మత్స్య కూర్మ హరి గోవింద మధుసూదన హరి గోవింద వరాహ నరసింహ గోవింద వామన భృగురామ గోవింద బలరామానుజ గోవింద బౌద్ధ కల్కిధర గోవింద వేణుగాన ప్రియ గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. కమలదళాక్ష గోవింద కామిత ఫలద గోవింద పాప వినాశక.
అనంతపురం జిల్లా కసాపురంలోని శ్రీ నెట్టికంటి ఆంజనేయ స్వామి ఆలయంలో హనుమ జయంతి ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. వేకువజామునే స్వామివారి మూలమూర్తిని అభిషేకించి విశేషాలంకరణ చేశారు. అనంతరం యాగశాలలో గోమాతకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలో ఆంజనేయ స్వామి ఉత్సవమూర్తిని కొలువుదీర్చి తులసి పూజలు చేసి ప్రాకారోత్సవం నిర్వహించారు. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు, మొక్కుబడులు చెల్లించుకున్నారు. ఆంజనేయ స్వామి నామస్మరణతో ఆలయం మార్మోగింది.
శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. బుద్ధిహీనతను కలిగిన తనువులు బుద్బుదములని తెలుపు సత్యములు. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. జయ హనుమంత జ్ఞాన గుణవందిత జయ పండిత త్రిలోక పూజిత రామదూత తులిత బలధామ అంజనీ పుత్ర పవన సుత నామ ఉదయ భానుని మధుర ఫలమని భావన లీల అమృతమును గ్రోలిన కాంచన వర్ణ విరాజిత.
కొండగట్టు ఆంజనేయ స్వామి ఆలయంలో రద్దీ నెలకొంది. తెల్లవారుజాము నుంచే హనుమాన్ దీక్షాపరులు గుట్టకు చేరుకొని కోనేటిలో స్నానమాచరించి స్వామివారిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నారు. భక్తులతో క్యూలైన్లు నిండిపోయాయి. ఆలయ పరిసరాలు రామనామంతో మార్మోగాయి.
శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు.
రామ సుగ్రీవుల మైత్రిని గొలిపి రాజపదవి సుగ్రీవున నిలిపి జానకీపతి ముద్రిక దోడ్కొని జలధి లంఘించి లంక చేరుకొని సూక్ష్మ రూపమున సీతను చూచి వికట రూపమున లంకను గాల్చి భీమ రూపమున అసురుల జంపిన రామకార్యమును సఫలము చేసిన శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. సీత జాడగని వచ్చిన నేను గని శ్రీ రఘువీరుడు కౌగిట నేను గని సహస్రరీతులా నినుగొని ఆడగా.
ఢిల్లీలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామివారు చంద్రప్రభ వాహనంపై భక్తులను అనుగ్రహించారు. ఈ సందర్భంగా స్వామివారికి విశేష పూజలు చేసి చంద్రప్రభ వాహనంపై కొలువు తీర్చారు. అనంతరం ఆలయ మాడవీధుల్లో ఊరేగించారు. స్వామివారి ఊరేగింపులో భక్తుల కోలాటాలు, నృత్యాలు, కేరళ వాయిద్యాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఉత్తర భారత తితిదే ఆలయాల ఉపాధ్యక్షుడు బండ్లపల్లి మదన్ మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో జరుగుతున్న బ్రహ్మోత్సవాలకు భక్తులు భారీ సంఖ్యలో తరలివస్తున్నారు.
నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవిందా గోవిందా.
నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద.
తమిళనాడులోని కాంచీపురంలో శ్రీ వరదరాజస్వామి వారి చక్రస్నాన మహోత్సవం వైభవంగా జరిగింది. ఉత్సవాల్లో భాగంగా స్వామివారికి ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు చేశారు. ఆలయంలోని పుష్కరిణిలో చక్రతాల్వార్లకు అర్చకులు స్నానం చేయించారు. శ్రీ సుదర్శన చక్రతాల్వార్లను వరదరాజస్వామి ఆలయం నుంచి పుష్కరిణి వద్దకు ఊరేగింపుగా తీసుకువచ్చి పుష్కరిణిలో స్వామివారికి స్నపన తిరుమంజనం, చక్రస్నాన మహోత్సవం నిర్వహించారు.
శ్రీశైల మల్లన్న క్షేత్రంలో సహస్ర దీపార్చన వైభవంగా జరిగింది. సహస్ర దీపార్చన మండపంలో వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ వేయి దీపాల ఉత్సవం నేత్రపర్వంగా నిర్వహించారు. ప్రతి సోమవారం లోక కళ్యాణార్థం ఈ వేడుకను నిర్వహించడం సాంప్రదాయంగా వస్తుంది. ఈ కార్యక్రమంలో అర్చకులు, వేద పండితులతో పాటు భక్తులు పాల్గొన్నారు. శ్రీశైల క్షేత్రంలో భ్రమరాంబ మల్లికార్జున స్వామివార్లకు వెండి రథోత్సవం ఘనంగా జరిగింది. స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను ఆలయ దక్షిణ ద్వారం వద్ద వెండి రథంపై అధిష్ఠింపచేసి ప్రాంగణంలో రథోత్సవం నిర్వహించారు. విజయనగరం జిల్లా శృంగవరపుకోట గ్రామదేవత శ్రీ దారా గంగమ్మ జాతర ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారికి ఆలయ అర్చకులు జలాభిషేక క్రతువును వైభవంగా నిర్వహించారు. తొలుత అమ్మవారికి ప్రత్యేక పూజలు జరిగాయి. అనంతరం మూలమూర్తిని అభిషేకించారు. వేలాదిగా తరలివచ్చిన మహిళా భక్తులు మహిళలు కలశాలతో తరలివచ్చి జలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా కళాకారులు చేసిన నృత్యాలు అందరినీ ఆకట్టుకున్నాయి.
పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు శ్రీ దేశాలమ్మ అమ్మవారి యాభై రెండవ జాతర మహోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాలలో భాగంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణాన్ని పూలతో అలంకరించారు. ఈ జాతరకు గ్రామస్తులే కాకుండా జిల్లాల నలుమూలల నుంచి వేలాది మంది భక్తులు తరలివస్తున్నారు. మంగళవారం నుంచి జూన్ రెండవ తేదీ వరకు ఉత్సవాలు జరగనున్నాయి. నెల్లూరు జిల్లా జొన్నవాడలోని శ్రీ మల్లికార్జున స్వామి సమేత కామాక్షితాయి అమ్మవారి ఆలయంలో హుండీ లెక్కింపు జరిగింది. అరవై ఎనిమిది రోజులకు గాను ముప్పై లక్షల యాభై ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు రూపాయలు భక్తులు అమ్మవారికి సమర్పించినట్లు ఆలయ ఈవో తెలిపారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం కార్యనిర్వహణాధికారి గిరికృష్ణ, స్థానిక ఏపీజీ బ్యాంక్ అధికారులు, ఆలయ సిబ్బంది, భక్తులు పాల్గొన్నారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.